Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో వినాయక చవితి ముందు రోజు నేను ఏం చేసాను, పనులు ఏమేమి తెచ్చుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మార్నింగే నేను మాప్ అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ ఒకసారి శుభ్రంగా నీట్గా చేసేసుకున్నాను. ఈరోజు పూజ ముందు రోజు కదా అన్నట్టుగా ఈరోజు కూడా ఒకసారి నేను లైజాల్ వేస్తాం కదా, ఆ వాటర్లోనే కొంచెం పసుపు వేసి మొత్తం మాప్ అది పెట్టుకున్నాను. ఈ పూజలు అలా చేసినప్పుడు ఇలా కంపల్సరీ పెడతాను నేను. తర్వాత గడపకి పసుపు రాసి ఇంకా ఆరిపోయిన తర్వాత అన్ని చోట్ల ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా స్టవ్ దగ్గర కూడా అంటే వంట అది అయిపోయిన తర్వాత చేసాను నేను. వంట కూడా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గర కూడా ఒకసారి నీట్గా కడిగేసాను. ముగ్గులు <laughs> పెడుతున్నాను కానీ ఇంకా అంత ఏం కనిపించట్లేదు. ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే నేను బయట లోపల అన్నీ పెట్టుకున్నాను. తర్వాత బయట గుమ్మం బయట ఏం పెట్టాను అంటే రాత్రే పెట్టిన అది చూపిస్తాను. తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర కూడా ఇలా ముగ్గులు అన్ని చోట్ల పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే ఎందుకో బాగుంటాయి కదా, అలాగే పాజిటివ్గా అనిపిస్తుంది. అలా పెట్టుకుని నేను లాస్ట్ టైము వరలక్ష్మి పూజకి ఎలా సర్దుకున్నానో ఇప్పుడు కూడా అలా సర్దుకుంటున్నాను అనమాట. బియ్యము ఈసారి లాస్ట్ టైం మామూలుగా వార్చాను, ఇప్పుడు రైస్ కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను రైస్ అనేది పులిహోరకి. అందుకని రైస్ కుక్కర్ అది కూడా పెట్టుకున్నాను. అలాగే పిండి చింతపండు పులిహోరకి అత్తేసరన్నం కంపల్సరీ కదా, పచ్చి పులుసు చేస్తాను. ఇంకా చలివిడి వడపప్పు పానకం బెల్లం అయితే పెట్టుకున్నాను. నువ్వులు ఎందుకంటే రేపు శనివారం పూజ కూడా రెండు కలిసి వచ్చినాయి కదా, దానికోసం నువ్వులు ఉండలు చేయాలి, అలాగే పిండి దీపాలు చేయాలి కదా, అందుకు ఆ రెండింటి కోసం అనేసి పెట్టుకున్నాను. ఇలా అయితే ముందు సర్దేసుకున్నాను. అలాగే ఇంకా దేవుడి దగ్గర సామాన్లు కూడా ఇప్పుడే కడిగేసుకున్నాను అనమాట. ఈ దేవుడి దగ్గర సామాన్లు ఒకసారి చింతపండు కొంచెం సాల్ట్ పీతాంబరి కూడా వేసి బాగా నీట్గా అయితే కడుక్కుని ఒక చోట పెట్టుకున్నాను. అంటే వెండివి కూడా తీస్తాను. ఈ రేపు రెండు పూజలు చేయాలి కదా, వినాయకుడి పూజ లోపల అంటే మేము పూజా మందిరంలోనే చేస్తాము. పాలవెల్లి కంపల్సరీ కట్టుకుంటామన్నమాట. పాలవెల్లి మాకు పైన పూజా మందిరంలోనే సరిపోయేలా చేయించారు, అందుకని ఇంకా అదే పాలవెల్లి వాడతాం. ఇంకా అందులో వెంకటేశ్వర స్వామి పూజ చేయడానికి అవ్వదు అని పక్కన పెట్టుకుని పీఠం అలా చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఇంకా 2 డేస్ కావాలి కదా, అవి ఇవి కూడా తీయాలి. ముందైతే ఇవి నీట్గా పూజ అయ్యి మొత్తం అంతా దీపారాధన అది గొనుమైపోయిన తర్వాత ఇవి తీసి నీట్గా అయితే వాష్ చేసుకున్నాను అనమాట. ఏంటో తోమినప్పుడు బాగానే ఉంటాయి, క్లీన్ చేసినప్పుడు ఒక అరగంట గంట పోయేసరికి కలర్ ఇంకా ఒక్కొక్కటి మారుతా అయిపోతాయి అన్నమాట. పూజ టైంకి అంత నీట్గా లేకుండా. అలాగే ధూపం వేసేది ఉంటుంది కదా, మనం ఇందులో సాంబ్రాణి వేస్తాం కదా, దానివల్ల బాగా పట్టేసి అలా అయిపోయింది. దాని గురించి అది కూడా బాగా నీట్గా క్లీన్ చేశాను. చూపిస్తున్నాను చూడండి ఎలా క్లీన్ చేసుకున్నాను. ఇది కూడా బాగా ఇలా క్లీన్ చేసుకుంటే అది కూడా చాలా వరకు ఒక 90% వరకు వదిలిపోయింది. ఇంకా ఇది కూడా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా మేము బయటకు వెళ్ళి అదే పాలవెల్లి ఉంటుంది కదా పైన పెట్టేస్తాం, అది పైనుంచి తీసి ఇది కూడా ఒకసారి వాష్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం ఒకసారి అన్నీ తెచ్చుకున్న తర్వాత నీట్గా మళ్ళీ ఒకసారి స్నానం అయ్యి చేసాక అప్పుడు ఈ పూజ దగ్గర ఏమైనా సర్దుకుంటే సర్దుతాను, లేకపోతే ఇంకా రేపే చేస్తాను అనమాట.
ఇంకంతే. ఇప్పుడు పూజ దగ్గరికి నేను బయటికి వెళ్ళి ఏమేమి కొనుక్కున్నానో చూపిస్తాను. ముందుగా అయితే పూల షాప్కి అయితే వెళ్ళాము. చూడండి, పూలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అలాగే ఇప్పుడు ఈరోజు చాలా కాస్ట్ ఉంటాయి, ఎందుకంటే పూజ గురించి చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారన్నమాట. తర్వాత వచ్చేసి పిండి మర మా ఫ్రెండ్ ఆడించారు తడి బియ్యం పొడి బియ్యం, నా దగ్గర ఆల్రెడీ ఉందని తీసుకోలేదు. అలాగే మొక్కజొన్న బత్తులు, అదే కార్న్, ఇవి కూడా తీసుకుంటాం కదా, ఇవి తీసుకున్నాం. వినాయకుడి విగ్రహాలు అయితే ఎన్ని కలర్ఫుల్ ఇవి చాలా ఉన్నాయన్నమాట. కలర్ఫుల్గా ఇవి బ్లూది వినాయకుడు చాలా బాగున్నారు అనేసి అయితే నేను ఫోటో అయితే అదే వీడియో తీసానమాట. అలాగే అన్ని పూజకి కావలసిన వస్తువులు ఉంటాయి కదా, మొన్న వరలక్ష్మి పూజ చాలానే ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు మనకు మెయిన్గా ఈ వినాయకుడికి పెట్టడానికి క్యాప్ ఒకటి తీసుకున్నాము, దండ ఆల్రెడీ ఉంది అని తీసుకోలేదన్నమాట. అలాగే ఇంకా ఏదైనా మొన్న వరలక్ష్మి పూజకి తీసుకున్నవి ఉన్నాయి, అలా లేనివి ఏదైనా ఉంటే గంధము లాస్ట్ టైం చెప్పాను కలరు చాలా వేరుగా వచ్చేసిందని, ఇప్పుడు వేరేది మంచిది అని ఇచ్చారు. అది ఎంతవరకునో రేపు కలిపి చూడాలి. అలాగే 21 పత్రులు అయితే మనము పూజకి ఉపయోగించాలి కదా, అందులో అయితే ఒక 15 వరకు ఉన్నట్టున్నాయి. మిగిలిన 5 ఇంకా వాళ్ళు కూడా ఎక్కడి నుంచో తేవాలి కదా, లేవు అనిపించింది నాకైతే. ఇంకా అలా ఇవైతే తీసుకున్నాము. ఊర్లో అయితే మాకు ఇక్కడ మాకు కింద అపార్ట్మెంట్ కింద కూడా కొన్ని పత్రులు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా కోసి తెచ్చుకున్నాం. అలాగే అక్కడ కూడా కొనుక్కున్నాం. ఈ చిన్ని చిన్ని విగ్రహాలు పెట్టారు, ఇవి బాగున్నాయి అనేసి తీసుకున్నాం. ఫస్ట్ ఈ క్యాప్స్ షాప్కి వెళ్ళి ఫోటోలు వీడియో తీసి అడిగితే కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్పారని మళ్ళీ ఎక్కడా బాగోలేదని మళ్ళీ ఇక్కడికే వచ్చి తీసుకున్నామన్నమాట. అలాగే ఫ్రూట్స్ ఇంకా మిగిలిన పువ్వులు అవి కూడా తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ బంతి పూలు వేసి, అంటే దండలు తీసుకోవచ్చు, దండలు కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. అలా కాకుండా ఇది పువ్వులు అయితే మనం గుచ్చుకుంటే కొంచెం తక్కువకు అవుతాయి అన్నట్టుగా ఎప్పుడు నేను పువ్వులే తీసుకుంటాను అనమాట, సూదితో గుచ్చుకోవచ్చు అన్నట్టు. ఇంకా అలా ఒకసారి గుమ్మానికి వేయడానికే కదా. లాస్ట్ టైం అయితే ఆరెంజ్ ఫ్లవర్స్, ఈ ఎల్లో ఫ్లవర్స్ బంతిపూలు ఒకటే కట్టాను. ఈసారి ఈ మామిడాకులు కూడా యాడ్ చేయొచ్చని బాగుంటాయి అన్నట్టుగా యాడ్ చేశాను అనమాట. ఇంకా మాది పూజా మందిరంలోనే పెట్టుకోవాలి ఈ పాలవెల్లి అనేది, ఇంకా అందుకనేసి ఇంకా అక్కడే చిన్నగా పెట్టుకోవాలన్నమాట. మరి బయట అయితే మనం ఫ్రూట్స్ అవి ఎక్కువ కట్టుకోవడానికి అలా ఉంటాయి. ఇప్పుడైతే అన్నీ ఇంకా లోపలే కదా, కొన్ని కొన్ని కట్టాలి, ఎందుకంటే దేవుడి విగ్రహాలు మనం పెట్టే ప్రసాదాలు వీటన్నిటికీ పంచిపాత్ర ఇవి అన్నీ పెడతాం కదా, అందుకు అడ్డొచ్చేస్తాయి అన్నమాట. అలాగే పూజా సామాన్లు మనకి లాస్ట్ వరలక్ష్మి పూజకి ఏవైతే నేను ఆల్రెడీ పూజ వీడియో ఉంది కదా అందులోవే, కాకపోతే ఈ తోరణాలు ఈ బొందులు అవి ఉండవంతే మ్యాక్సిమం. దీనికి కూడా వినాయకుడి విగ్రహం కంపల్సరీ ఉండాలి. నేను ఏ వినాయకుడి విగ్రహం కొన్నానో ఎక్కడ అనేది మీకు నెక్స్ట్ పూజ వీడియో పెడతాను కదా, ఆ వీడియోలో అయితే చూపిస్తాను. వినాయకుడి విగ్రహం ఉండాలి కంపల్సరీ. పసుపు, కుంకుమ, అక్షింతలు, అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు, పంచామృతాలు ఒక్కొక్కరి దగ్గర అవైలబుల్ లేదు అంటే మామూలుగా వాటర్ అయినా వేసేయచ్చు, లేదు అంటే కొబ్బరి వాటర్ అయినా వేయచ్చు. అలాగే ఒక్కలు దీపారాధన చేయటానికి కుందులు ఇవి ఉంటాయి కదా, అన్నీ మొత్తం ఆచమనం చేయటానికి ఒకటి పంచపాత్రి ఉద్ధరణ కావాలి. అలాగే కలసానికి మనము వినాయక చవితికి కలసము పెట్టక్కర్లేదు అంటారు, మేమైతే పెట్టుకోము. మామూలుగా కలస అదే పూజ చేయడానికి దేవుడి పూజకి ఆ కలసంలో వాటరే చేస్తాం కదా, అందుకు విడిగా ఇంకొక పెట్టుకోవాలి. మనం కూర్చోవడానికి పీట అలా ఉండాలి కదా. అలాగే కొబ్బరికాయలు కంపల్సరీ ఉండాలి, నూనె కానీ నెయ్యి కానీ. అలాగే మనం ఏమేమి చేసుకుంటామో ప్రసాదాలు అవన్నీ నేను ఫైనల్గా అయితే చూపిస్తున్నాను అనమాట, ఏమేమి తెచ్చుకున్నాను అనేసి. ఇంకా ఫ్రూట్స్ అవి ఇదివరకు ఏంటంటే ఈ పండగలు ఎందుకు ఇదివరకు రోజుల్లో ఏం కొనుక్కునేవారు కాదు కాబట్టి ఇలా ఆ టైంలో తెచ్చుకుంటే తింటారు అన్నట్టుగా. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతిరోజు ఎవరింట్లో అయినా ఫ్రూట్స్ తింటున్నారు కదా. అలాగే స్వీట్స్ కూడా తీసుకున్నాను. తులసి రేపు ప్రొద్దుట వెంకటేశ్వర స్వామి పూజకి నేను దండ కడతాను కదా, అలా కడదాము అన్నట్టుగా అది తులసి కూడా తీసుకున్నాను, అది కట్టాలన్నమాట. అంతే. ఇవి పువ్వులు తీసుకున్నాను. అలాగే చామంతులు తీసుకున్నాను. ఈ గులాబీ పువ్వులు 2 రకాలు తీసుకున్నాను. అలాగే మామిడాకులు, పత్రులు 21 అని ఇచ్చారు కానీ అవి నాకు ఒక 15 వరకు ఐడెంటిఫై అయినాయి. మిగిలినవి చూడాలి అవి ఎంతవరకు ఉన్నాయి ఏంటి అనేది. అంతే. ఈ పూజ అరటిపళ్ళు ఒక ఎక్కువ తెచ్చుకుంటే నేను కొబ్బరికాయలు పెట్టలేదు, వెలగపండు మెయిన్ కదా మనం పూజ ఈ వినాయకుడి పూజకి వినాయకుడికి ఇష్టము అని అదైతే కంపల్సరీ. ఇంక ప్రసాదాలు అయ్యి మొన్నట్లానే అంత ఎక్కువ ఏం చేయను, కొంచెం కొంచెమే. ఇప్పుడు ఉండ్రాలు చేస్తాను, అలాగే బెల్లపు తాలికలు చేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్గా
ఫైనల్గా ఇవి అయితే నేను తీసుకున్న ఐటమ్స్ అవి మీకు చూపించాను కదా. అదే వినాయకుడు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ మట్టితో చేసినవే కొనమంటున్నారు కదా, అంటే అవి మామూలుగా మనం వాటర్లో కలిసిపోయేలాగా భూమిలో అలా ఆ కలర్స్ అవి వాడకుండా మీరు కూడా అలాంటివే యూస్ చేయండి. అంతే, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో పూజ అది అంటే పూజ దగ్గర ఎలా సర్దుకున్నాను, పూజ వీడియో అంత కుదరకపోవచ్చు, ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది మా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియో రేపు లేదంటే ఒక 2 డేస్ తర్వాత అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు కొంచెమైనా యూస్ఫుల్ అవుతుందని షేర్ చేశాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.